Hi friends, welcome to Yashika Real Estate. ఇప్పుడైతే మనకి డూప్లెక్స్ హౌస్ అండి. ఫుల్లీ ఫర్నిష్డ్, కార్డ్స్, మనకు గీజర్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు మొత్తం కూడా చూపిస్తాను. 40x40 size ఇది. గేటెడ్ కమ్యూనిటీ, ఒమేగా హాస్పిటల్ నియర్ అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు, చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా మంచి స్పేస్ చేసుకుంది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. ఫుల్ వీడియో వచ్చేసి మీకు ఛానల్లో అయితే ఉంటుంది. 100% మనకు వాస్తు ప్రకారము. కింద వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అండి. పైన వచ్చేసి మనకు double bedroom, home theatre room కూడా ఉంది. బాల్కనీ కూడా ఉంది, చూపిస్తాను నేను. కార్డ్స్, వుడ్ వర్క్ మీరు అన్నీ కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. పిఓపి అంతా కూడా చూడొచ్చు. కింద ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. లాక్ వేసినందుకు నేను చూపించట్లేదండి. ఇదైతే ఓపెన్ కిచెన్. కిచెన్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ మీరు పూజ గది అయితే గమనించవచ్చు. మీరు కిచెన్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా ఒకసారి చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి హాల్లో అండి, టీవీ సెట్టింగ్ ఏరియా. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేస్. మీకు పైన కూడా చూపిస్తాను ఎలా ఉందని. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. పైన సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు కాట్ అయితే ఇచ్చారు. వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా మీరు గమనించవచ్చు. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూము. థర్డ్ బెడ్రూమ్లో కూడా కాట్ చూడొచ్చు. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Ready to move house. ఇది వచ్చేసి హోమ్ థియేటర్. హోమ్ థియేటర్లో కూడా స్క్రీన్ మనకు అన్ని కూడా సెట్ చేసి అయితే పెట్టారు. ఓనర్ ప్రైస్ వచ్చేసి 1,41,00,000 చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో యాడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది.